వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత.
Welcome to Politikos media. Labour కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల పక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 12న తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా విశాఖలోని కార్మిక సంఘాలన్నీ కూడా బైక్ ర్యాలీ నిర్వహించాయి. మన దగ్గర కార్మిక సంఘ నాయకులు ఉన్నారు. చెప్పండి సార్, ఈ దేశవ్యాప్త సమ్మె 12 చేపట్టారు, ఏ విధంగా ఉండబోతుంది?
ఈ సమ్మెలో దేశం మొత్తం మీద కార్మిక వర్గం సుమారు 30 కోట్ల మంది పైబడి పాల్గొంటారని చెప్పి ఇప్పటికే లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థ, ఇన్సూరెన్స్ వ్యవస్థ, ట్రాన్స్పోర్టు పూర్తిగా స్తంభించిపోతూ ఉంది. నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ 4 లేబర్ కోడ్స్ కూడా కార్మికులకు మరణ శాసనం లాంటివి. అందుకనే కార్మిక వర్గం యావత్తు కూడా ఈ 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే మాకు ఉద్యోగ భద్రత ఉండదు, 8 గంటల పనిదినం ఉండదు, కనీస వేతనాలు ఉండవు, అలాగే పర్మనెంట్ ఉపాధి ఉండదు. కాబట్టి ఇటువంటివన్నింటినీ కూడా రద్దు అయిపోతాయి. కాబట్టి ఈ 4 లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలి, మాకు ఉపాధి గ్యారంటీ ఇవ్వాలి, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి. ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం కాకుండా ఆపాలి. స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి. ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం పథకం, విఓఏలు, ఆర్పీలు, స్కూల్ శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అసంఘటిత రంగ కార్మికులైన ఆటో, భవన నిర్మాణం, తోపుడు బళ్ళు, షాప్స్, హాస్పిటల్స్ ఇటువంటి కార్మికులందరికీ ఉపాధికి రక్షణ కల్పించే విధంగా పిఎఫ్, ఈఎస్ఐ ఇన్సూరెన్స్తో కూడిన సమగ్ర చట్టం చేయాలి అని చెప్పేసి డిమాండ్లతో ఈ సమ్మె జరుగుతుంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులకి పెన్షన్ సౌకర్యం ఏదైతే 2004 తర్వాత ఇవ్వట్లేదో 2004 ముందున్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని, విత్తనాల సవరణ చట్టాన్ని ఉపసంహరించాలని, ఇలాగ అనేక డిమాండ్లతోటి కార్మిక వర్గంతో పాటు రైతులు, వ్యవసాయ కార్మికులు, సంయుక్త కిసాన్ మోర్చా మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక కర్షక ఐక్యతతోటి ఫిబ్రవరి 12న సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెను జయప్రదం చేయడం ద్వారా నరేంద్ర మోడీ గారు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకి అడ్డుకట్ట వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫిబ్రవరి 12వ తారీఖు నాడు విశాఖలో సరస్వతి పార్క్ నుంచి భారీ కార్మిక ర్యాలీ జరుగుతుంది. విశాఖలో ఉండే కార్మిక వర్గం 50 మంది ఈ ర్యాలీలో పాల్గొవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, ఏదైతే దేశవ్యాప్త సమ్మెలో మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఈ దేశవ్యాప్త సమ్మెలో ముఖ్యంగా ఏవైతే 29 కార్మిక చట్టాలు రద్దు చేశారో అవి పునరుద్ధరణ చేయాలి. 4 కోడుల్ని తక్షణమే రద్దు చేయాలి. ఈ 4 కోడులు కానీ అమల్లోకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల మంది కార్మిక వర్గంలో 30 కోట్ల మందికి వారు ప్రకటించిన IR code ప్రకారం ఎటువంటి భద్రత ఉండదు, ESI సౌకర్యం ఉండదు, PF సౌకర్యం ఉండదు, బోనస్ సౌకర్యం ఉండదు. అదేవిధంగా 1972 CCS rules ప్రకారం చెల్లించినటువంటి పెన్షన్లు చెల్లించాలి. 2004లో బీజేపీ కాంగ్రెస్ తెచ్చినటువంటి నూతన పెన్షన్ విధానం వల్ల కార్మిక వర్గం నష్టపోతుంది కాబట్టి 1972 చట్టాన్ని అమలు జరపాలి. అదేవిధంగా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పినట్టు పెన్షన్ భిక్ష కాదు, పెన్షన్ కార్మిక ఉద్యోగుల యొక్క హక్కు. రేపు జరిగే సమ్మెలో పబ్లిక్ రంగ సంస్థలు, బ్యాంకింగ్ రంగం, LIC, coal India, transport అన్నీ బంద్ చేస్తున్నాయి. బంద్కు ప్రధాన కారణం 4 కోళ్లు రద్దు చేయకపోతే ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంట్కి మెజిస్ట్రియల్ పవర్స్ ఉన్నాయి. ఈ కోళ్లు కానీ అమల్లోకి వస్తే లేబర్ డిపార్ట్మెంట్ కన్సల్టెన్సీ ఏజెన్సీ అయిపోతుంది. సలహాలు ఇవ్వడమే తప్ప సంప్రదింపులు చెప్పి తీర్పు చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి కార్మిక వర్గం యావత్తు కట్టు బానిసలు అవుతారు. కాబట్టి రేపు 12వ తారీఖు నుంచి జరిగే కార్మిక కర్షక ఐక్య ఉద్యమాన్ని బంద్ని జయప్రదం చేయాలని విశాఖ నగరవాసులకి, విశాఖ కార్మిక ఉద్యోగ ప్రముఖులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఏఐటీయూసీ తరఫున ఈ జరగబోతున్న ఈ సమ్మెలో మీ భాగస్వామ్యం ఎలా ఉండబోతుంది?
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు 12వ తేదీ జరుగుతున్న సమ్మె ఇది సకల జనుల సమ్మెగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ రైతాంగం, కార్మిక వర్గం మొత్తం కలిసికట్టుగా ఈ సమ్మెకి పిలిపివ్వడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏదైతే 4 కోడ్లని తీసుకొచ్చారో ఈ కోడ్లు కార్మిక వర్గం వ్యతిరేకిస్తున్నారు. ఎవరైతే ఆనందపడుతున్నారో పెట్టుబడిదారులకి కలిసి వచ్చే విధంగా చేశారు కాబట్టి వాళ్ళు పెట్టుబడిదారులు, వ్యాపార వర్గాల వారు హర్షిస్తున్నప్పుడు కూడా సంపద సృష్టికర్తలైన శ్రామిక వర్గం రేపు సమ్మెకి సిద్ధమవుతున్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా వెంటనే ప్రభుత్వం పునరాలోచన చేసి వెంటనే ఈ కోడ్లు కానీ రద్దు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో మరింత ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశానికి ప్రధానమంత్రి ఎవరో తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవడైనా దేశానికి ప్రధాని ఒకడు, కానీ ఇక్కడ మాత్రం అంబానీ, ఆదాని మధ్యలో ప్రధానిలాగా ఉన్నారు తప్ప ప్రధానమంత్రి మోడీలా లేడు. ఇవాళ కేవలం దేశ సంపద అంతని కూడా ఇద్దరు గుజరాతీలు కొంటుంటే ఇద్దరు గుజరాతీలు అమ్మేస్తున్నటువంటి పద్ధతిలో ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సకల జన సమ్మె సందర్భంగా మరో స్వతంత్ర పోరాట తరహాలో భారతదేశ ఆర్థిక వ్యవస్థని, కార్మిక హక్కుల్ని కాపాడుకోవడం కోసం ఇవాళ కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా కదిలిన నేపథ్యంలో ఏఐటీసీగా మా వంతు పాత్రని నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అఖిలపక్ష కార్మిక సంఘాల పిలుపు నేపథ్యంలో ఫిబ్రవరి 12న జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో దేశం మొత్తం కూడా పాల్గొనేందుకు సిద్ధమైందని నిర్వాహకులు చెప్తున్నారు. అయితే మరోపక్క ఏదైతే ఈ లేబర్ కోడ్లు ఉన్నాయో వాటిని తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేమంతా సమాయత్తం అవుతామని వీరంతా కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.